A four C all for Christ.
నాకున్న ఏకైక ఆస్తి నీవేనయ్యా-నా హృదయంలోనికి రావా యేసయ్యా. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఈ లోకంలో పేదవారుగా ఉన్నను ఆధ్యాత్మిక స్థితిలో ధనవంతులుగా జీవించే ధన్యత మాకు ఇవ్వండి తండ్రి. ధనమును ఆశించి భంగపడకుండా, ఆస్తిపాస్తుల సంపాదనలో క్షీణించిపోకుండా, ధనము కంటెను బలము కంటెను ఉన్నతమైన మీ దివ్య జ్ఞానమును సంపాదించుటకు మాకు సహాయం చేయండి తండ్రి. ఆర్థికంగా పడిపోయినా ఆధ్యాత్మికంగా పడిపోకుండా బలముగా నిలబెట్టండి తండ్రి. ఈ లోకంలో మాకున్న ఏకైక ఆస్తి మీరే గనుక మా హృదయంలోనికి వచ్చి మమ్మల్ని పరలోక ధనవంతులుగా మార్చమని వేడుకుంటూ, మమ్మల్ని ధనవంతులుగా చేయుటకు ధనవంతుడై ఉండి కూడా దరిద్రునిగా ఈ లోకానికి వచ్చినందుకై మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.